గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
It's an illegal arrest. We are going to fight it out in the court.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు అనలిస్ట్ Ankamma Rao గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, నిన్నటి నుండి హైదరాబాద్ను ఒక ఊపు ఊపేస్తున్న అంశం, చాలా హీట్ ఎక్కిస్తున్న అంశం కవిత అరెస్ట్. అసలు అంటే సడన్గా రాత్రికి రాత్రి కవితను అరెస్ట్ చేయడం, ఢిల్లీకి తీసుకెళ్ళడం, ఫ్లైట్లో ఈరోజు కోర్టులో హాజరుపరచడం, అంటే వీళ్ళు హైదరాబాద్కు వస్తున్నప్పుడే కవితని ఇక్కడ నుండి ఢిల్లీకి తీసుకెళ్ళడానికి అన్ని ఏర్పాట్లు చేసుకొని వచ్చారు అని చెప్పేసి అన్న టికెట్స్తో సైతం బుక్ చేసుకొని వచ్చారు అని. అసలు ఈ అరెస్ట్ని ఎలా చూడాలి అంటారు?
నిస్సందేహంగా వాళ్ళు అంతా రెడీ చేసుకునే వచ్చారు. వాళ్ళు ఒక వ్యూహంతో రావటం కూడా జరిగింది. వాళ్ళకి తెలుసు, గతంలోనే కొన్ని రాజకీయ ఒత్తిళ్ళ వల్ల ఆమె నిర్బంధంలో తీసుకోవడానికి ఆలస్యమైంది. ప్రస్తుతానికి ఇప్పుడున్న రాజ ఇప్పుడు అందరూ అనేది ఏంటంటే ఎన్నికల ముందు ఎలా ఎందుకు చేశారు ఇది, ఎన్నికలతో దీనికి సంబంధం ఏంటో నాకు ఇప్పటికీ అర్థం కాలేదు. అంటే ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన వాళ్ళనైనా ఇలా నిర్బంధంలో తీసుకోవాలన్నప్పుడు వాళ్ళ మీద ఉన్న అభియోగాలు నిరూపితమైనప్పుడు కూడా ఇంకా రాజకీయాల గురించి మాట్లాడుతున్నారంటే దాని అర్థం కావట్లా. ఇంకా ఇక దీనికి సంబంధించి చూసుకుంటా ఉంటే ఇది వంద కోట్ల రూపాయల కుంభకోణం అని చెప్పని ఇప్పుడు వరకు ప్రచారం జరుగుతూ ఉంది.
అవును
దీనికి సంబంధించి ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి గారిని కూడా అదుపులో తీసుకోవడం కూడా జరిగింది.
అవును, అదుపులోకి తీసుకున్నారు.
మన రాష్ట్రానికి చెందిన విజయసాయి రెడ్డి గారి అల్లుడు తాలూకా, అలాగే రాఘవరెడ్డి రాఘవరెడ్డి అంటే మాగంట శ్రీనివాసరెడ్డి గారి యొక్క కొడుకు, వీళ్ళిద్దరి పేర్లు కూడా రావటం కూడా జరిగింది.
అల్లుడు ఎంపీ కొడుకు.
ఇది వంద కోట్ల కుంభకోణం మాత్రమే చూస్తున్నారో తప్ప దీనికి ఉన్నటువంటి మూలాల గురించి పట్టించుకోవట్లేదు. అది కూడా బయటికి రావాలి. ఆయనేమో మామూలుగా నేను నేరం ఒప్పుకున్నాడు ఆయన. మిగిలిన వాళ్ళ ఇప్పుడు ఆయన సంబంధించి ఉప ముఖ్యమంత్రి గారిని ఈ రోజు వరకు కూడా ఆయన బయటికి తిరగట్లేదు, అవకాశం ఆయనకి ఇవ్వట్లేదు. రోజు రోజుకి ఆయన్ని చేస్తూనే ఉన్నారు. ఇవన్నీ చూసుకుంటా ఉంటే ఇప్పుడు జరుగుతున్న పరిణామాలన్నీ రాజకీయ కోణం ఉందనేది వాస్తవం, అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. కవిత గారి విషయాలకు వస్తే పోయినసారి ఎన్ని నాటకాలు ఆడారో చూస్తూనే ఉన్నాం. ఢిల్లీలో ఈ రోజు నిర్బంధంలో తీసుకుంటారు, రేపు నిర్బంధంలో తీసుకుంటారని చెప్పని ఆమెను చివరికి వదిలిపెట్టడం కూడా జరిగింది. ఇన్ని రోజులకి ఆమె నిర్బంధంలో కూడా తీసుకున్నారు. అంటే ఇక్కడ కుట్ర కోణం ఉందా అనే దానికంటే కూడా దోషులకి శిక్ష వెయ్యాలా వద్దా, ఇది కదా చూసుకోవాల్సింది. ఇప్పుడు ఇవన్నీ ఎందుకంటే నిన్నటిదాకా ఎందుకు ఆగినాయి అంటే నాకు తెలిసినంత వరకు దీని మూలాలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ పరిపాలన చేసే వాళ్ళ సంబంధించిన వాళ్ళు కూడా దీంట్లో ఉన్నారనేది స్పష్టంగా అర్థమైపోతూ ఉంది. అసలు ఇక్కడ వంద కోట్ల గురించి చూసుకుంటున్నారు, ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న కుంభకోణం గురించి మై మద్యానికి సంబంధించి ఎవరు పెద్దగా పట్టించుకోవట్లేదు. దీన్ని తీవ్రమైన చర్యలు తీసుకున్న వీళ్ళు ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పటి వరకు కూడా ఏ ఒక్క మందు షాపుల దగ్గర కూడా చూసుకుంటూ ఉంటే ఎవరి దగ్గర కూడా డబ్బులు తప్ప చెక్కులు కానీ, ఏ పేటిఎంలు కానీ, ఫోన్పేలు కానీ లేవు. మరి దానికి లెక్క పత్రం ఏమన్నా ఉందా? దీనికి మరి దీనికి సంబంధించినంత వరకు దక్షిణాఫ్రికాలో గతంలో ఎవరైతే పనిచేసి లిక్కర్ బిజినెస్లో ఉన్నవాళ్ళు వాళ్ళ ప్రమేయం కనపడతా ఉంది. వాళ్ళ మూలాలు ఆంధ్రాలో ఉన్నాయి. ఈ ఇప్పుడు జరుగుతున్నటువంటి మందుకు సంబంధించినంత వరకు వాళ్ళ ప్రమేయం కూడా కొంత ఉందని చెబుతున్నారు. అంటే ఆంధ్రాలో కూడా దీని గురించి చర్యలు తీసుకోవాలని చెప్పనైతే మనం కోరుకుంటున్నాం. ఇప్పుడు వరకు కవిత గారి గురించి చూసుకుంటున్నాం మనం, కానీ దాని మూలాల గురించి పట్టించుకోవట్లేదు కదా. ఆ మూలాల గురించి కనుక మొత్తం బయటకు తీసి దానికి నిజమైన వ్యక్తులు, ఇది కుట్రకోణం సంబంధించినదే కాకుండా కల్తీ మద్యం కూడా జరుగుతూ ఉంది ఆంధ్ర రాష్ట్రంలో. ఎంతోమందికి అనారోగ్యం పాలవుతూ ఉన్నారు. కొన్ని వేల కోట్ల రూపాయల కుంభకోణం జరిగిందని చెప్పి స్వయాన పురంధేశ్వరి గారే మాట్లాడటం కూడా జరిగింది. ఆ మామూలు మనిషి వ్యక్తి కాదు కదా, కేంద్ర మాజీ మంత్రి గారు ప్రస్తుతం రాష్ట్రానికి భారతీయ జనతా పార్టీకి అధ్యక్షురాలుగా ఉన్నారు.
అవును అవును ఏపీ రాష్ట్రంలో.
కేంద్రంలోనే భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఉంది కాబట్టి ఏదో దీని మీద చర్యలు తీసుకుంటారని ప్రజలు భావించారు. కానీ దానివల్ల ఉపయోగం ఏం కనపడలేదు. ఆమె పోరాటమే చేసిందే తప్ప ఫలితం అయితే రాలేదు. కాబట్టి ఇప్పుడు ప్రారంభించారని అయితే నేను భావిస్తున్నాను. దానికి సంబంధించిన మూలాలు కూడా త్వరగానే బయటికి తీసేసి ఆంధ్ర రాష్ట్రంలో దానికి కారకులైన వాళ్ళందరినీ కూడా అదుపులో తీసుకుంటే ఈ వీళ్ళు చేసిన దానికి ఎంతో కొంత, అంటే పూర్తిగా మనం ఆమోదం తెలపం కానీ శిక్షలు పడేంత వరకు కూడా రాజకీయమా లేకపోతే నిజంగా చేస్తున్నారనేది కొంత పురోగతి సాధిస్తే కానీ మనం దాని గురించి విశ్లేషణ చేయలేం.
అంటే ఇక్కడ కవిత ఒక చాలా వరకు తను వాడిన ఫోన్స్ అన్నిటినీ కూడాను పగలగొట్టేసి సాక్ష్యాల్ని ఆ, మార్చేసింది, సాక్ష్యాలు లేకుండా చేసింది అని ఒక ఆరోపణ అయితే వస్తుంది. ఇదే నేపథ్యంలో ఆయన ఆవిడ బినామీ ఎవరైతే ఉన్నారో ఆయన అప్రూవల్గా మారిపోయారు. మరి ఈ నేపథ్యంలో కవితను అరెస్ట్ చేయడానికి గల కారణాలు కేవలం బినామీగా బినామీ అప్రూవల్గా మారిన తర్వాత ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారమే అరెస్ట్ చేశారా, లేదంటే ఈడీకి ఇంకేమైనా సాక్ష్యాలు దొరికాయంటారా?
వారు నేరం అంగీకరించి ఈ పాత్ర కూడా ఉందని చెప్పినందువల్లే వాళ్ళు ముందుకు నడుచుకుంటూ వచ్చారు. అట్లాగే పదకొండు ఫోన్లు, అంటే నెంబర్లు, ఫోన్లే కాకుండా నెంబర్లు కూడా మార్చారని చెప్పాను కదా అభియోగం.
అవును, నెంబర్లు.
లేదు మా దగ్గర ఉన్నదని నేను మార్చలేదు, దాన్ని ధ్వంసం చేయలేదని చెప్పని ఆమె ఇచ్చింది.
అవును
దానిలో ఆధారాలు దొరికిండొచ్చు. ఎందుకంటే ఇప్పుడు గూగుల్ టేక్అవుట్ ద్వారా అసలు ఏం జరుగుతుందో కూడా తెలుసుకుంటున్నారు కాబట్టి
అవును
వాళ్ళు చెప్పిన దాన్ని వీళ్ళు నమ్ముతారని అయితే మనం భావించాల్సిన అవసరం లేదు. ఈరోజు జరుగుతున్న దానికి అంటే మొన్న ఎన్నికల ముందే ఈ ప్రక్రియ జరుగుతుందని భావించారు.
అవును
అంటే ఎన్నికల తర్వాత ఇప్పుడు చేశారు కాబట్టి మళ్ళీ ఎన్నికలు రాబోతున్న సమయంలో వాళ్ళేమంటున్నారు, మా పార్టీని ఇబ్బంది పెట్టడం కోసం చేశారని చెప్పని బీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు.
పార్లమెంట్ ఎలక్షన్స్.
లేదు వాళ్ళిద్దరూ ఒకటే, మళ్ళీ బీఆర్ఎస్ నిలబెట్టడం కోసం చేస్తున్నారని చెప్పని కాంగ్రెస్ పార్టీ భావిస్తూ ఉంది. ఇట్లా ఒకళ్ళ మీద ఒకళ్ళు నిందారోపణ చేసుకుంటున్నారో తప్ప అసలు వాస్తవంగా ఇక్కడ నేరం జరిగిందా లేదా అనే గురించి ఎందుకు చర్చ చేయట్లేదు అనేది నా భావన. నేరం జరిగినప్పుడు వాళ్ళు ఎప్పుడు నీ నిర్బంధంలో తీసుకున్నా కూడా ఒకటే కదా.
అవును.
కాబట్టి అది నేరం జరిగిందా లేదా అనేది గురించి ఆలోచించకుండా రాజకీయంగా దీన్ని చూడటం అనేది మాత్రం చాలా దారుణమైన విషయం. ఇప్పుడు ఆ ఎవరైతే ఉన్నారో ఆయనే చెప్పాడు కదా, ఈమె పాత్ర ఉందని చెప్పని నేరం అయితే అంగీకరించడం కూడా జరిగింది కదా.
అవును.
ఆ అంగీకరించినప్పుడు సాక్ష్యాధారాల ప్రకారం వాళ్ళు వచ్చారని చెప్పి ఇప్పుడు చెబుతున్నారు వీళ్ళు, ఈమె ఈ ఆధారాలు ఉన్నాయని చెప్పి చెబుతున్నారు. న్యాయస్థానాల్లో నిరూపించుకోండి, వచ్చే నష్టం అయితే ఉంది. దీన్ని రాజకీయం కోణంలో చూసుకోవటం అనేది దుర్మార్గం చర్య అని చెప్పని, అంటే రాజకీయ అందరూ అట్లానే చేస్తున్నారు ఈరోజు, దాన్ని అదే కోణంలో చూడటం అనేది తప్పు అనేది నా భావన.
అయితే ఇప్పుడు కవిత అరెస్ట్ అయిపోయింది. ఇటు చూస్తే వైఎస్ఆర్సీపీలో కీలక నేత అల్లుడు ఉన్నారు, ఇటు చూస్తే ఎంపీ కొడుకు ఉన్నారు, అటు ఆమ్ ఆద్మీ పార్టీలో హోమ్ మినిస్టర్ ఉన్నారు. వీళ్ళందరూ కాకుండా ఇంకెవరినైనా అరెస్ట్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి నెక్స్ట్ కవిత తర్వాత. ఎందుకంటే నిన్న మనం కేటీఆర్ స్టేట్మెంట్ చూస్తే గనక కవితని అరెస్ట్ ఎలా చేస్తారు, ఈడీ రాంగ్ స్టెప్ తీసుకుంది, కావాలనే కవితని అరెస్ట్ చేసింది అంటూ కూడా ఆయన కొన్ని ఆరోపణలు అనేవి చేశారు. సో ఈ నేపథ్యంలో నెక్స్ట్ టార్గెట్ ఎవరై ఉంటారు?
నీ రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక లోక్సభ సభ్యుడు రఘురామకృష్ణరాజు గారిని అన్యాయంగా అక్రమంగా తీసుకెళ్లారు కదా. ఆ రోజు ఇదే మాట మీరు ప్రశ్నించి ఉన్నట్టయితే బాగుండేది కదా కేటీఆర్ గారు. అంటే ఇక్కడ రాజకీయ అవసరాలు ఎవరు, అందుకే నేను చెప్పాను రాజకీయ అవసరాల చుట్టూ తిరుగుతున్నాయి తప్ప నేరం జరిగిందా లేదనే దాని గురించి ఎవరు ఆలోచించట్లేదు కదా,
అంటే మూలాలను వదిలేసి రాజకీయం మాత్రమే చూస్తున్నారు, చేస్తున్నారు అనేసి అంటున్నారు.
చూస్తున్నారు నిస్సందేహంగా. అంటే కుంభకోణంలో ఉండేవాళ్ళు శిక్ష అనుభవించాలా వద్దా అంటే వాళ్ళు శాసనసభ్యులో లేకపోతే శాసనమండలి సభ్యులో లోక్సభ సభ్యులో రాజ్యసభ సభ్యులో అయితే వదిలేయాలా?
ఖచ్చితంగా అనుభవించాలి.
అది కదా ఇప్పుడు ఉన్న ప్రశ్న. దీని గురించి కదా ప్రజలు ఆలోచించాలి. రాజకీయం ఎటు రాజకీయం చేసుకుంటూ ఉంటారు, ఎన్నికల్లో మాట్లాడుకుంటూ ఉంటారు, ఎన్నికలు వచ్చినప్పుడు మాట్లాడుకుంటూ ఉంటారు, కుంభకోణాల గురించి అధికార పార్టీ గురించి మాట్లాడుతూ ఉంటారు. కానీ ఆ రోజు అధికారంలో ఉన్నారు, కుంభకోణంలో పాత్రధారి సూత్రధారి అని కదా వాళ్ళు భావిస్తుంది.
అవును.
మీరు అన్నట్టు ఇది ఆంధ్రాలో మూలాలు ఉన్నాయి, ఇది ఎక్కడితో ఆగదు, మూలాలు ఆంధ్రాలో కూడా ఉన్నాయి.
అవును.
ఎందుకంటే వాళ్ళకు సంబంధించిన వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి. ఇంకా మీరు అన్నట్టు పెద్ద తలకాయలు బయటకు వస్తారేమో, రావాలి కూడా. నాకు తెలిసినంత వరకు ఆంధ్ర రాష్ట్రంలో పరిపాలనా విధానంలో ఉన్నటువంటి ఒక పెద్ద తలకాయ కూడా ఉందనేది ప్రజలందరూ భావిస్తున్నారు. ఇప్పుడు దీనికి సంబంధించి అందుకనే కాపాడుకుంటూ వస్తున్నారని చెప్పి మనం భావించాలి. మరీ దారుణమైన విషయం ఏంటంటే మద్యం కుంభకోణంలో ఉన్నటువంటి వ్యక్తి వారిని తీసుకెళ్లి తిరుమల తిరుపతి దేవస్థానంలో సభ్యుడిగా నియమించడం కూడా జరిగింది. ఇంతకంటే ఘోరాతి ఘోరమైన విషయం ఇంకేముంటుంది చెప్పండి. కాబట్టి ఇవన్నీ బయటకు వస్తాయి, అందుట్లో అనుమానం ఏం లేదు. ఆంధ్ర మూలాలో దీనికి సంబంధించిన మూలాలు ఆంధ్రాలో ఉన్నాయి. అలాగే వేల కోట్ల కుంభకోణం జరిగిందని చెప్పిన వాళ్ళే చెబుతున్నారు కాబట్టి దాని మీద కూడా దృష్టి పెడతారేమో. అంటే సమయం లేదు, ఎన్నికలు సమీపిస్తున్నాయి. ఈరోజు మధ్యాహ్నం మూడున్నరకి ఎన్నికల నియమావళి అమల్లోకి రాబోతుంది కాబట్టి మరి దాన్ని మరి ఆంధ్రప్రదేశ్ వరకు విస్తరిస్తారా, తెలంగాణ వరకే ఆపుతారా అనేది ఆలోచించాల్సిన విషయం.
అవును.
ఒకటి, రాజకీయ కోణం లేదనేది చెప్పడానికి వీల్లేదు. రాజకీయ కోణం ఉండబట్టి ఇప్పుడు దాకా కవిత గారిని రక్షించబడ్డారు. ఈరోజు వాళ్ళ అవసరం కేంద్రానికి పెద్దలకు లేదనేది భావన వస్తుంది కాబట్టి కవిత గారిని నిర్బంధంలో తీసుకున్నారని అయితే మనం భావించాలి. అది వాస్తవం
కానీ ఏదేమైనప్పటికీ కూడా రాజకీయం చుట్టూ కాకుండా తప్పు ఎక్కడ జరిగింది అనే దాని చుట్టూ తిరిగితే బాగుంటుందని మీరు అంటారు.
నిస్సందేహంగా.
Thank you so much sir.